Welcome to Lifeline. వెన్ను నొప్పి, నడుము నొప్పి, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ సమస్యలతో బాధపడే వారికి తమ దగ్గర చక్కటి ట్రీట్మెంట్ ఉంది అని చెప్తున్నారు Vardhan Ayurveda hospital senior doctor Vardhan గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Welcome to Lifeline doctor గారు.
Thank you అండి.
వెన్ను నొప్పి, నడుము నొప్పి ఈ రెండు ఒకేసారి వస్తాయి, ఒక్కొక్కసారి ఒక్కటే చాలా బాధిస్తూ ఉంటుంది. రెండింటికి వేరియేషన్ ఏంటి, ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది?
ఒక చిన్న పాయింట్ చెప్తానండి. Respect spine and spine will respect you అని ఒక చైనీస్ సామెత ఉంది. అంటే మనము వెన్నుని రెస్పె రెస్పెక్ట్ ఇస్తే అది మనకు కూడా రెస్పెక్ట్ ఇస్తుంది అని అర్థం. అంటే దీంట్లో చిన్న పాయింట్ ఏంటంటే, మనం ఎంత బాగా మనం వెన్నుని చూసుకుంటే అంత దూరంగా మనకు వెన్ను సమస్యలు ఉంటాయి అని అర్థం. సో మీరు అడిగిన పాయింట్కి వచ్చినట్లయితే వెన్ను నొప్పి, నడుము నొప్పి అనేది డిఫరెంట్ కాదండి. కాకపోతే కామన్ కొలోక్యుయల్ లాంగ్వేజ్లో నానుడిలో ఏమవుతుందంటే నడుము నొప్పి వచ్చినా మెడ నొప్పి వచ్చినా వెన్ను నొప్పి అని అనేస్తారు. సో వెన్నుని మనము ఈజీగా అర్థం చేసుకోవడానికి ఐదు భాగాలుగా డివైడ్ చేస్తూ ఉంటారు అనాటమికల్ యాంగిల్లో, అంటే దాని స్ట్రక్చర్ని బట్టి. ఒకటి సర్వైకల్ స్పైన్ అంటాం, అంటే మెడలో వచ్చేటువంటి ఏడు వర్టిబ్రేలు, ఏడు వెన్నుముకలు. మధ్యలో వచ్చేటువంటి వెన్నుముకలు పన్నెండు వెన్నుముకలని థొరాసిక్ స్పైన్ అంటాం. కింద వచ్చేది లంబార్ స్పైన్ అంటాము, దాంట్లో ఐదు వెన్నుముకలు ఉంటాయి. సాక్రల్ స్పైన్లో మళ్ళీ ఐదు వెన్నుముకలు ఉంటాయి. లాస్ట్కు తోక ఒకటి ఉంటుంది మనకి, వెస్టీజియల్ ఆర్గాన్ ఉంటుంది కానీ లోపల ఉండిపోతుంది, దాన్ని కాక్సి కాక్సిజియల్ స్పైన్ అంటాం. ఆ కాక్సిజియల్ స్పైన్లో మళ్ళీ ఐదు వెన్నుముకలు ఉంటాయి. ఇలా థర్టీ త్రీ వర్టిబ్రేస్ ఉంటాయి. సో ఈ ముప్పై మూడు వర్టిబ్రేలలో ఎక్కడ నొప్పి మొదలైనా అక్కడున్న కండరాలలో, లిగమెంట్లో, టెండన్లో, డిస్క్లో, ఫేసెట్ జాయింట్లో లేదా స్పైనల్ నర్వ్స్లో లేదా స్పైనల్ కార్డ్లో ఎక్కడ కంప్రెషన్ మొదలైనా, ఇరిటేషన్ మొదలైనా అది మొత్తం కలిపి వెన్ను నొప్పి అంటాం. కాకపోతే to be very specific, neck pain వచ్చిన వాళ్ళకి సర్వైకల్ స్పైన్లో తేడా ఉంటుంది, మధ్యలో వచ్చిన వాళ్ళకి థొరాసిక్ స్పైన్లో తేడా ఉంటుంది, నడుము నొప్పి వచ్చిన వాళ్ళకి లంబోసాక్రల్ స్పైన్లో చేంజెస్ ఉంటాయి. అదే కింద పడి దెబ్బ తగిలిందనుకోండి, మన టెయిల్ టెయిల్ బోన్ రీజియన్లో స్కేట్ బోర్డ్ ఇంజురీలు లేదా హిస్టరీ ఆఫ్ ఫాల్ ఉన్న వాళ్ళకి ఆ టెయిల్ బోన్లో ఫ్రాక్చరు, డిస్లొకేషన్ కూడా జరుగుతుంది. అలాంటి వాళ్ళకి కాక్సిజియల్ పెయిన్ అని అంటాము లేదా కాక్సిడైనియా అని అంటూ ఉంటాం.
రైట్, ఒక కాలర్ ఉన్నారండి ప్రకాశం డిస్టిక్ నుంచి, రమేష్ కాల్ చేశారు. రమేష్ గారు నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ నమస్కారం అండి.
నమస్తే సార్.
సార్ చెప్పండి.
నాకు ఎడం ఎడం పక్క సైడ్ నుంచి బాగా కింద బాగా నొప్పిగా ఉంది సార్.
ఓకే
ఒకసారి డాక్టర్ గారు చూపించాను, మీ కిడ్నీలో రాళ్ళు ఉన్నాయని చెప్పారు.
ఓకే
అవి మందులు వాడుకున్నాను, రాళ్ళు పడిపోలేదు సార్.
ఓకే,
అది నొప్పి అనేది వస్తే బాగా బాగా విపరీతంగా నొప్పి వస్తుంది సార్.
ఇప్పుడు కూడా వస్తుందా ఇంకా?
అవును సార్.
అంటే ఓన్లీ కిడ్నీ రాలేదు ఒకటే చూపించారా, లేకపోతే నడుములో ఏమైనా సమస్య ఉందో అది కూడా చూపించారా?
అంటే అయ్యేం చూపించలేదు సార్. డాక్టర్ గారికి మామూలుగా కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి, మీరు దానివల్ల నొప్పి వస్తుంది, రాళ్ళు తీపిచ్చేస్తే పోద్ది అని చెబుతున్నారు.
కానీ కిడ్నీ రాళ్ళు వెళ్ళిపోయాక మరి మీ నొప్పి తగ్గిపోవాలి కదా. కిడ్నీలో రాళ్ళు ఎలా ఉంటాయంటే ఒకసారి రాలిపోయినా మీరు అదే పని రిపీటెడ్గా చేసి అదే కాల్షియం రిచ్ ఫుడ్ తీసుకుంటూ ఉంటే మళ్ళీ మళ్ళీ కిడ్నీ రాళ్ళు ఏర్పడేటువంటి ఛాన్స్ ఉంటుంది. అక్కడ వచ్చే నొప్పికి రెండు మూడు కారణాలు ఉన్నాయండి. ఒకటి కిడ్నీలో స్టోన్ వల్ల మీకు నడుము నొప్పి రావచ్చు. రెండోది నడుములో వెన్నులలో తేడా ఏమన్నా వచ్చినా, వెన్నుముకలో తేడా ఏమన్నా వచ్చినా అక్కడ కూడా మీకు నడుము నొప్పి రావచ్చు. కాబట్టి ఒకసారి ఎవాల్యుయేట్ చేయించుకోండి. లోకల్లో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. వాళ్ళు మీకు కిడ్నీ సమస్యనే అయితే మళ్ళీ కిడ్నీలో రాళ్ళు రాకుండా ఏం చేయాలో చెప్తారు. లేదు వెన్నులో సమస్య ఉంటే దానికి తగ్గట్టుగా చికిత్స ఇస్తారు. అక్కడ కూడా మీరు సాటిస్ఫై కాకపోతే ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, triple eight zero eight four seven eight four సెవెన్కి మా దగ్గరికి రండి. మీకు మూల కారణం ఎక్కడ ఉంది తెలుసుకొని దానికి తగ్గట్టుగా కరెక్ట్ అయినటువంటి చికిత్స ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం సార్.
యా, వెన్ను నొప్పి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి డాక్టర్ గారు?
ఒకటండి, ఇక్కడ వెన్నునొప్పి ఇంతకుముందు మనం క్లాసిఫికేషన్ చేసుకున్నట్టుగా సర్వైకల్ స్పైన్లో వచ్చేటువంటి పెయిన్ సర్వైకల్ పెయిన్ అంటాము, లంబోసాక్రల్లో వచ్చే పెయిన్ని లంబోసాక్రల్ పెయిన్ అంటాము. సో నడుము నొప్పి, వెన్ మెడ నొప్పి అనేది సపరేట్గా తీసుకున్నప్పుడు మెడలో కనుక కంప్రెషన్ ఉన్నట్లయితే అక్కడి నుంచి మనకు ఇక్కడి నుంచి పైకి ఇరవై ఆరు లక్షణాలు కనబడుతూ ఉంటాయండి. దాంట్లో నొప్పి అనేది ఒక్క లక్షణం మాత్రమే. తిమ్మిర్లు, పోట్లు, మంటలు, సూదులతో పొడిచినట్టు బాధ, పిండేసినట్టుగా బాధ, పట్టేసినట్టుగా బాధ, ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. మెడలో లోకలైజ్డ్ పెయిన్ ఉంటుంది. అట్ the same time ఈ చెవు వెనకాల కంటికి, ముక్కుకి, నోటికి, గడ్డానికి సగం ఫేస్ కూడా మనకు తిమ్మిర్లు, పోట్లు, మంటలు రావచ్చు. హెడ్ఏక్ రావచ్చు, తల తిరిగినట్టుగా కావచ్చు, అంటే వర్టిగో లాంటి సిమ్టమ్ రావచ్చు. పేషెంట్స్ కొందరు అన్కాన్షియస్ అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది. సేమ్ టైం ఇక్కడ కంప్రెషన్ అయినప్పుడు భుజానికి నొప్పి రావచ్చు, మో మోచేయికి కూడా నొప్పి రావచ్చు, ఈ మూడు వేళ్ళు రెండు వేళ్లకు తిమ్మిర్లు, మంటలు, పోట్లు కూడా రావచ్చు. And at the same time ఈ చెయ్యి మొత్తం కూడా ఎండిపోయి పక్షవాతం వచ్చేటువంటి బ్యారీ లూయిస్ సిండ్రోమ్ అనేది చాలా severe severe to severe form of disease కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇదే నడుములో నొక్కుకున్నట్లయితే ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ దగ్గర నొక్కుకున్నట్లయితే పద్దెనిమిది లక్షణాలు కనబడుతూ ఉంటాయండి. దాంట్లో నొప్పి, కాలంతా పాకేటువంటి సయాటికా లక్షణాలు, అంటే తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం మొత్తం కూడా మనకు తిమ్మిర్లు, పోట్లు, మంటలు ఇవన్నీ వస్తాయి. అదే గజ్జల ప్రాంతంలో నుంచి అంగానికి అండకోశానికి వెళ్ళి అంగస్తంభన సమస్యలు, శీఘ్రస్ఖలన సమస్యలు, ఫీమేల్స్లో అయితే హార్మోనల్ సమస్యలు, మెన్స్ట్రువల్ సైకిల్లో సమస్యలు ఇవన్నీ కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉంటాయండి.
యా, అనంతపురం నుంచి నాగరాజు కాల్ చేశారు. నాగరాజు గారు,
సార్ మేడం
సార్ నమస్కారం అండి,
సార్ నమస్కారం సార్. నా పేరు నాగరాజ్ సార్.
చెప్పండి.
నా నా వయసు థర్టీ ముప్పై మూడేళ్ళు సార్.
ఓకే
నాకు problem L four L five sir. నేను వ్యవసాయం చేస్తుంటాను.
ఓకే,
ఒక సంవత్సరం కిందట సంవత్సరం కిందట స్టార్ట్ అయింది సార్. అప్పుడు హాస్పిటల్కి తీసుకున్నాను. అక్కడైతే కొద్ది బెడ్ రెస్ట్ అంతే నయం అయింది, క్లియర్ అవుతుంది అన్నారు. మెడిసిన్ వాడాను. కాకపోతే ఇప్పటికీ అది కొద్ది ప్రభావం అట్లే ఉంది సార్. ఎక్కువ నడిచే కాదు, ఎక్కువ నిలబడేకి కాదు, పండుకున్నా కూర్చున్నా ఫ్రీగా ఉంటుంది. ఎక్కువ బరువు మోసేదానికి కానీ వీలు కావట్లేదు.
మరి దాన్ని తగ్గించుకోవడానికి మీరేం చేస్తున్నారు?
దానికి పరిస్థితి సార్ సార్
మీరేం చేస్తున్నారు దాన్ని తగ్గించుకోవడానికి?
సార్ ఇప్పటికైతే మెడిసిన్ అయితే ఏం వాడలేదు సార్. ఎక్కువ వర్క్ చేయట్లేదు సార్ ఇక్కడ మా వ్యవసాయం పని.
లేదండి, ఇక్కడ చిన్న పాయింట్, నేను ఎందుకు ఆ క్వశ్చన్ అడిగానంటే మందులతోని మాత్రమే తగ్గించుకునేది కాదు వెన్నునొప్పి అనేది. వెన్నునొప్పి అనే దానికి WHO ప్రకారం దాన్ని లైఫ్ స్టైల్ డిజార్డర్ అంటాం. లైఫ్ స్టైల్ అంటే మన కూర్చునే విధానం, నిలబడే విధానం, పడుకునే విధానం, పరిగెత్తే విధానం, బరువులెత్తే విధానం, ప్రయాణం చేసే విధానం, వీటిలలో ఎక్కడ తేడా ఉన్నా అది వెన్నునొప్పిగా రూపాంతరం చెందుతూ ఉంటుంది. అవి మార్చుకుంటే వెన్నునొప్పి నార్మల్సీకి వస్తుంది, అసలు వెన్నునొప్పి లేకుండా కూడా అవుతుంది. డిసీజ్కి డిజార్డర్కి చాలా తేడా ఉంటుందండి. డిసీజ్ అంటే disease can be cured, disorders are to be maintained అంటాం. అంటే మెయింటైన్ చేసుకున్న కునేటువంటి వ్యాధులలో వెన్నునొప్పి ప్రథమమైనది, మొద మొదటిది. మెయింటైన్ ఎవరు చేయాలి? డాక్టర్లు ఇచ్చే మందులతోటో లేకుంటే బెడ్ రెస్ట్ తీసుకుంటే మీరు మెయింటైన్ చేసేది కాదు. దానికి తగిన ఆహారం తీసుకోవాలి, తగిన ఎక్సర్సైజ్ ప్యాటర్న్ మెయింటైన్ చేయాలి, పోస్చర్ మెయింటైన్ చేయాలి, నీటి శాతం కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి, నిద్ర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇవన్నీ మీ డిస్క్కి, మీ వెన్నుముకకి, వీటన్నిటికీ చాలా ఇంపార్టెంట్. సో అది మర్చిపోయి మనం ఏం చేస్తామంటే డాక్టర్ ఇచ్చిన మందులు వేసుకుంటూ ఉంటాం, లేదా ఒక బెల్ట్ వేసుకొని మనం తిరుగుతూనే ఉంటాం. కానీ మూల కారణమైనటువంటి వాతాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయాలి, మీ పోస్చర్ని, మీ లైఫ్ స్టైల్ని మార్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, triple eight zero eight four seven eight four seven. మీకు ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎన్ని రోజులు పడుతుంది ట్రీట్మెంట్కి, సర్జరీ అవసరమా లేదా, లేదా సర్జరీ లేకుండా ఎన్ని రోజులలో ట్రీట్మెంట్ చేయొచ్చో మా వాళ్ళు క్రిస్టల్ క్లియర్గా మీకు మొదటి కన్సల్టేషన్లోనే చెప్పేస్తామండి.
ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ సమస్యల గురించి వివరంగా చెప్పండి డాక్టర్ గారు, ఎవరికి ఎక్కువగా వస్తుంది ఇది?
ఒకటండి, అంటే మనము పుట్టుకతో మూడు వెన్నుముకలో మూడు కర్వేచర్స్తో పుడతాం.
మనం పెరిగేటప్పుడు మనం ఏదైతే అప్రైట్ పొజిషన్కి వస్తామో, స్టాండింగ్ పొజిషన్కి వస్తామో, అప్పుడు మనకి రెండు వీక్ పాయింట్లు ఉండిపోతాయి స్పైన్లో. ఒకటి సర్వైకల్ స్పైన్లో సి ఫైవ్ సి సిక్స్ దగ్గర ఒక వీక్ పాయింట్ ఉంటుంది. లంబార్ స్పైన్లో ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ దగ్గర ఒక వీక్ పాయింట్ ఉంటుంది. ఇది పుట్టిన ప్రతి ఒక్కడికి వీక్ పాయింట్ ఉండాల్సిందే. ఎందుకు అని అంటే నాలుగు కాళ్ళ జంతువు నుంచి రెండు కాళ్ళ మనిషిలాగా ఏదైతే మనం అప్రైట్ స్పైన్కి వచ్చామో దాంట్లో ఆ వీక్ పాయింట్ వచ్చేస్తూ ఉంటుంది. రెండోది, మనం చిన్నప్పుడు కింద పడడం, దెబ్బ తగిలించుకోవడం, సైకిల్ నేర్చుకునేటప్పుడు కింద పడడం, లేదా ఇంట్లో ఇంకేదో చేస్తూ పడిపోవడం, లేదా ఆటలు ఆడడం, అప్పుడు దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంటుంది. అండ్ ఫీమేల్స్లో మెయిన్గా డెలివరీ టైంలో వెనకాల అనస్థీషియా ఇవ్వడము, లేదా సర్జరీలకి వేరే సర్జరీలకి లంబార్ అనస్థీషియాలు ఇవన్నీ తీసుకోవడం వల్ల ఆ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ మధ్యలోనే మళ్ళీ అనస్థెటిక్ డ్రగ్ ఇంజెక్షన్ ఇస్తూ ఉంటారు. అది తీసే క్రమంలో మళ్ళీ ఫస్ట్ స్టేజ్ డిస్క్ ప్రాబ్లం అప్పుడే స్టార్ట్ అయిపోతుంది. దాని తర్వాత ఏమవుతుంది, మళ్ళీ పిల్లల్ని పెంచడము, ఎత్తుకోవడము, తిరగడము, ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్కి రాగానే మనము సైకిళ్ళు, మోటార్ సైకిళ్ళు, కార్లు, మనం నిలబడము, కూర్చోవడం ఇవన్నీ పెరగడం వల్ల మళ్ళీ అక్కడే ప్రెషర్ పడుతూ ఉంటుంది. కరెక్ట్గా నేను ఇప్పుడు నా లైఫ్ని బిల్డ్ చేసుకోవాలి, నేను ప్రోగ్రెస్కి రావాలి అన్నప్పుడు మిమ్మల్ని ఒక స్టెప్ వెనక్కి లాగేది వెన్నునొప్పి. సో అది రాకుండా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి, ఇంతకుముందు చెప్పినట్టుగా మన న్యూట్రిషన్ మారాలి. అంటే మన వెన్నుకి సపోర్టింగ్గా ఉండేటువంటి బలమైనటువంటి ఆహారం తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. నాన్ వెజిటేరియన్స్కి అది చాలా ఈజీ, కానీ వెజిటేరియన్స్కి వచ్చేసరికి చాలా కష్టం అవుతుంది. సన్లైట్ అనేది కూడా ఇంపార్టెంటు, హైడ్రేషన్ అంటే వాటర్ తీసుకోవడం కూడా ఇంపార్ట్ ఇంపార్టెంటు, ఆరు నుంచి ఏడు గంటలు ఎనిమిది గంటలు మినిమం నిద్రపోవడం కూడా ఇంపార్టెంటు. ఇవన్నీ కూడా చేసుకుంటే మన లైఫ్ స్టైల్ని, దినచర్యని అంతా కూడా మార్చుకుంటే డెఫినెట్గా స్పైన్కి స్ట్రెంథనింగ్ అనేది మనం చేసుకోవచ్చు.
పద్మశ్రీ తెనాలి నుంచి కాల్ చేశారు. పద్మశ్రీ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
యా, డాక్టర్ గారు ఉన్నారు, మీ క్వశ్చన్ ఏంటో అడగండి.
అమ్మా నమస్కారం తల్లి,
ఓకే మేడం. సార్ నమస్తే అండి.
చెప్పండి అమ్మా.
సార్ మా నా హస్బెండ్కి టూ ఇయర్స్ బ్యాక్ బెడ్ మీద నుంచి కింద పడ్డారు. ఇక్కడ ఎడమ వైపు తుంటి దగ్గర బాలు ఇరిగిపోయిందని చెప్పి సర్జరీ చేశారు సార్.
ఓకే ఓకే
చేశాక బెడ్ రెస్ట్ ఇవ్వమన్నారు, సిక్స్ మంత్స్ ఇచ్చాము. కానీ ఉండే కొద్దీ ఫస్ట్లో నిలబడ్డారు, ఇప్పుడు అసలు నిలబడలేకుండా ఉన్నారు. మోకాలు దగ్గర నీరు వచ్చిందని చెప్పి మోకాలు వాసింది సార్. ఏవో ఆయిల్స్ అవి రుద్దాం కానీ రుద్దినప్పుడు కొంచెం బాగానే ఉంటున్నది, మళ్ళీ నొప్పి అంటుంది. లేవలేకుండా ఉన్నారు, కాలు అటు ఇటు కదిలిస్తే నొప్పి అంటున్నారు.
ఓకే
టూ ఇయర్స్ కంప్లీట్ అయింది కానీ నిలబడలేకుండా ఉన్నారు సార్.
అమ్మా అది ఫీమర్ హెడ్ మార్చినట్టున్నారు.
ఎక్కువ సార్.
ఏవిఎన్ అంటారు, ఏవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ ఫీమర్ అంటారు. అది కింద పడ్డప్పుడు అక్కడ ఫీమర్ హెడ్ మీకు ఫ్రాక్చర్ అయ్యి ఆ బాల్ మార్చేసి ఉంటారు. అది మార్చినప్పుడు దాంట్లో వచ్చే మొదటి కాంప్లికేషన్ ఏంటంటే కాలు కొంచెం ఒకటి హెచ్చు తగ్గులు వస్తాయమ్మా, హైట్ కొంచెం తేడా వస్తుంది. దాంతోనే ఆయన నడవలేకపోవడం అనేది సహజంగా జరుగుతుంది. ఏజ్ కూడా ఎక్కువ ఉండడం వల్ల మళ్ళీ మోకాల మీద ప్రెషర్ పడడం వల్ల మోకాల్లో కూడా చేంజెస్ స్టార్ట్ అవుతాయి. దాంతోపాటుగా నడుములో కూడా చేంజెస్ స్టార్ట్ అవుతాయి ఒకవేళ ఆయన నడుస్తే. కానీ ఇది మొత్తము నేను ఆయనను కరెక్ట్గా పరీక్ష చేయకుండా, ఆయనను చూడకుండా మీకు ఒపీనియన్ చెప్పడం అనేది కరెక్ట్ అయినటువంటి ప్రొసీజర్ కాదు, కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదమ్మా. ఒకసారి స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేయండి, triple eight zero eight four seven eight four సెవెన్కి. మీరు ఎక్కడుంటారో చూసుకొని మా దగ్గరలో బ్రాంచ్కి ఒకసారి తనని తీసుకొచ్చే ప్రయత్నం చేయండి, లేదా మీరైనా రిపోర్ట్స్ అన్నీ తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఏం చేయొచ్చు, ఎంతవరకు తగ్గించవచ్చు అనేది మా డాక్టర్లు మీతోని డీటెయిల్గా మాట్లాడతారమ్మా.
ఓకే, ఈ వెన్ను సమస్యలకు కానీ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ కానీ కాంప్లికేషన్ అయినప్పుడు సర్జరీస్ వరకు కూడా వెళ్తారంటారా డాక్టర్ గారు?
నార్మల్గా ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒరిజినల్గా WHO ప్రకారంగా మనం మాట్లాడినట్లయితే only five percent of back pain require surgery అని చెప్తారండి. అంటే వంద మందిలో ఐదుగురికి మాత్రమే సర్జరీ అవసరము. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో నైంటీ ఫైవ్ మెంబర్స్కి సర్జరీ జరిగిపోతుంది, ఐదుగురిని మాత్రమే వదిలివేయబడుతున్నారు. ఎందుకు అని అంటే మన పేషెంట్ దగ్గర ప్రాబ్లం ఉంది, ఓవరాల్ కాన్సెప్ట్లో కూడా ప్రాబ్లం ఉంది. పేషెంట్ ఏంటంటే నాకు వచ్చే నొప్పి వెంటనే తగ్గిపోవాలి అని అంటాడు, క్విక్ ఫిక్స్ సొల్యూషన్ కోసం ప్ర పరిగెత్తుతూ ఉంటాడు. చెప్పేవాళ్ళు కూడా మీకు రేపొద్దున డిశ్చార్జ్ అయిపోవచ్చు, రేపొద్దున మొత్తం మంచిగా అయిపోతుంది అని చెప్తారు. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే ఎంఆర్ఐలో చాలా చేంజెస్ కనబడతాయి, కానీ లక్షణాలు పేషెంట్కి అసలు కనబడకపోవచ్చు. ఎంఆర్ఐలో అసలు ఏమీ చేంజెస్ కనబడకపోవచ్చు, కానీ పేషెంట్లో తీవ్రాతి తీవ్రమైనటువంటి నొప్పి అండ్ సిమ్టమ్స్ కనబడవచ్చు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఎంఆర్ఐకి చికిత్స చేస్తున్నారే కానీ వ్యక్తికి, పర్సన్కి ట్రీట్మెంట్ జరగట్లే. ఆయుర్వేదంలో స్పెషాలిటీ ట్రీట్మెంట్ ఎందుకు ఉంది దీంట్లో అంటే వ్యక్తికి ట్రీట్మెంటు, ఆయన స్వభావానికి ట్రీట్మెంటు, ఆయన బాడీ కాన్స్టిట్యూషన్కి ట్రీట్మెంట్, అంటే ప్రకృతి చికిత్స అనేది చేస్తాం. బేసిక్ బాడీ కాన్స్టిట్యూషన్కి ట్రీట్మెంట్ చేస్తాం. కాబట్టి అక్కడ వాతం ఎంత పెరిగింది, పిత్తం ఎంత ఉంది, కఫం ఎంత ఉంది, ఏ దోషాలలో తేడా ఉంది, ఏ ధాతు లెవెల్లో తేడా ఉంది, ఎక్కడ ఉద్భవించింది, ఎక్కడ లక్షణాలు కనబడుతున్నాయి అనే దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాం. కాబట్టి అప్పుడు సర్జరీ దాకా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉండదు. నార్మల్గా ఏంటంటే మా దగ్గరకు వచ్చినప్పుడు ఇప్పటికీ మేము ఏడు లక్షలకు పైగా వెన్నుతో వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇస్తున్నాము. మూడు లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం. ఇదంతా మేరు చికిత్స, మర్మ చికిత్స అనే చికిత్సా పద్ధతుల ద్వారా సాధ్యపడుతుంది. మా దగ్గరకు వచ్చినప్పుడు ఫస్ట్ ఏ స్టేజ్లో ఉన్నారు పేషెంటు, ఫస్ట్ స్టేజా, సెకండ్ స్టేజా, థర్డ్ స్టేజా, ఫోర్త్ స్టేజా అని డిసైడ్ చేస్తాం. దాని తర్వాత first, second, third, early fourth stage దాకా కూడా సర్జరీ అవసరం లేకుండా మీరు చికిత్స, మర్మ చికిత్స పద్ధతుల ద్వారా ట్రీట్మెంట్ చేస్తే డెఫినెట్గా సొల్యూషన్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ పేషెంట్కి కొంచెం ఓపిక ఉండాలి, న్యాచురల్గా తగ్గించుకోవాలనే కోరిక ఉండాలి, కత్తిఘాటు పడకూడదు అనే కాంక్ష కూడా ఉండాలి. లేదు తొందరగా క్విక్ క్విక్ సొల్యూషన్ కోసం వెళ్ళాలి అని అంటే మాత్రం అది మళ్ళీ తిరగబెడుతుంది. మళ్ళీ మీరు ఎలాగూ జీవన విధానాలు పాటించాలి, అది పాటించరు, దాంతో ఇంకా ఎక్కువ కాంప్లికేషన్స్ అవుతాయి. కానీ సర్జరీని అవాయిడ్ చేయాలనుకుంటే మాత్రం డెఫినెట్గా వర్ధన ఆయుర్వేదాన్ని విజిట్ చేయండి. సెకండ్ బెస్ట్ ఒపీనియన్ కావాలి, మీరు సర్జరీకి వెళ్ళాలా లేదా అనేది డిసైడ్ చేసుకోవాలి అని అన్నా కానీ ఒకసారి స్క్రోల్ అయ్యే number triple eight zero eight four seven eight four సెవెన్కి రండి, ఒకసారి కాల్ చేయండి. వస్తే మా డాక్టర్లు మేము డీటెయిల్గా మీకు నిజంగా సర్జరీ అవసరమా లేదా అనేది చెప్పేస్తాం.
యా డాక్టర్ గారు, ఎవరికి ఉండదు మామూలుగా సర్జరీకి వెళ్ళాలని ఎవరు అనుకుంటారు? ఖచ్చితంగా తగ్గుతా తగ్గుతుంది అంటే ఆల్టర్నేట్ ఆప్షన్ ఏది ఉందో అదే చూస్ చేసుకుంటారు. మెడిసిన్స్ వేసుకుంటారు ఎందుకు అంటే క్విక్గా రిలీఫ్ కావడానికి. అయితే మీరు ఇందాక చెప్పారు వెన్ను నొప్పి, L L four L five ఇలాంటి సమస్యలతో పాటు వివిధ సమస్యలు కూడా ఉంటుంటాయి కదా, అన్ని జబ్బులకి మీరు ట్రీట్మెంట్ ఉంటుందా వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్లో?
ఒకటండి, అంటే మాది ఇప్పటికి twenty four years of establishment అండి వర్ధన ఆయుర్వేద. ఈ జూలై ట్వంటీ ట్వంటీ ఫోర్ జూలైకి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ చేస్తాం. సో మేము ఇప్పటి వరకు మాది సూపర్ స్పెషాలిటీ స్పైనల్ కేర్ అండి. Whether back pain, neck pain, sciatica, degenerative disc disease, ఇలా చెప్పుకుంటూ పోతే స్పైనల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ, ఈవెన్ ఇంట్రామెడ్యులరీ ట్యూమర్స్కి కూడా ఆయుర్వేదంలో చాలా శ్రేష్టమైనటువంటి ట్రీట్మెంట్స్ చేసాం. దట్టు ఏడు లక్షల మందికి ట్రీట్మెంట్ ఇచ్చాము. మూడు లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం. వెన్ను నొప్పికి వెన్ను నొప్పి వెన్ను సమ వెన్ను సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం. ఇదే కాకుండా మల్టీ స్పెషాలిటీ ట్రీట్మెంట్స్ కూడా చేస్తాం. లైక్ స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సోరియాసిస్ ఉంది, ఎగ్జిమా ఉంది, సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, male and female sexual problems ఉన్నాయి, ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ లేదా హార్మోనల్ సమస్యలు, వీటికి కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాం. Infertility, both male and female ఇన్ఫర్టిలిటీకి treatment ఇస్తాం. గ్యాస్ట్రో అండ్ లివర్ కేర్, ముఖ్యంగా జాండీస్ నుంచి మొదలు పెడితే లివర్ సిరోసిస్ దాకా కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాం. క్యాన్సర్స్కి ట్రీట్మెంట్స్ ఇస్తాం. రిజువినేషన్ థెరపీస్ కూడా చేస్తాము. At the same time massaged based therapies, Kerala Kalari massages అంటాము. బాడీని మీరు ఎలా కాపాడుకోవాలి, రెగ్యులర్గా మసాజెస్ తీసుకుంటే మీకు ఎంత లాభం ఉంటుంది అనేది మా దగ్గరకు వచ్చి ఒకసారి మసాజ్ తీసుకుంటే మీకు డెఫినెట్గా మీ అర్థం అవు అయిపోతూ ఉంటుంది. సో ఇక్కడ చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే ఆయుర్వేదంలో వాయోర్ ధాతుక్షయాత్ మార్గస్యావరణేన చ అంటారు. అంటే వాతం పెరగడానికి రెండే కారణాలు, ఒకటి ధాతుక్షయం, ఒకటి మార్గావరోధం. అవి అవి రెండు రాకుండా ఏం చేయాలనేది కూడా చెప్తాము. And at the same time Ayurveda ప్రయోజనం అని కూడా ఉంటుంది. స్వస్థస్య ఊర్జస్కరం అతురస్య వికార ప్రశమనం అని. అంటే ఆయుర్వేదంలో ట్రీట్మెంట్ ఆఫ్ the diseased పర్సన్కి ట్రీట్మెంట్ చేసేదే కాదు, హెల్దీగా ఉన్న పర్సన్కి ఇంకా ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి అనే చికిత్సా సూత్రాలన్నీ కూడా చెప్పబడ్డాయి. అవన్నీ ఫస్ట్ పేషెంట్కి మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాము. Diet, life style, mental attitude, spiritual con concern ఇవన్నీ కూడా కరెక్ట్గా అయ్యేటట్టు చేసేటువంటి బాధ్యతగా మేము తీసుకొని ట్రీట్మెంట్స్ చేస్తున్నాం కాబట్టే ఇంత సక్సెస్ అయ్యామండి.
రైట్. సయాటికా లక్షణాలు ఏ విధంగా ఉంటాయి డాక్టర్ గారు?
సయాటికా లక్షణాలని చెప్పినప్పుడు మనము ఫోర్ స్టేజెస్లో ఉంటాయండి. ఫస్ట్ స్టేజ్లో చూస్తే నడుములో మాత్రమే నొప్పి వస్తుంది, అంటే లోకలైజ్డ్ పెయిన్ మాత్రమే ఉంటుంది. రెండో స్టేజ్లో ఏంటంటే నడుములో నొప్పితో పాటుగా తొడల దాకా కూడా రేడియేటింగ్ పెయిన్ ఉంటుంది. ఆ పెయిన్ ఆ స్టేజ్లో పెయిన్ కిల్లర్ వేసుకోవాల్సిన అవసరం కంపల్సరీగా ఉంటుంది. మూడో స్టేజ్లో కా నడుము నొప్పితో పాటుగా కాలంతా పాకేటువంటి సయాటికా లక్షణాలన్నీ కూడా కలుగుతాయి. అంటే తిమ్మిర్లు, పోట్లు, మంటలు ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. ఆ స్టేజ్లో మీరు నొప్పి గోళీ వేసుకున్నా మీకు పనిచేస్తుంది అని గ్యారంటీ ఉండదు, పని చేయకపోవచ్చు. నాలుగో స్టేజ్లో ఏంటంటే మీరు పడుకొని పక్కకు తిరిగినా, దగ్గినా, తుమ్మినా షాకులు కొట్టినట్టుగా అవుతుంది. అండ్ యూరిన్ బయటికి రా జారిపోయినట్టుగా, దగ్గినా కానీ యూరిన్ డ్రాప్స్ వచ్చినట్టుగా, మోషన్ కూడా డ్రాప్స్ వచ్చినట్టుగా, అది ఈ లక్షణాలన్నీ కూడా కనబడుతూ ఉంటాయి. ఆయుర్వేదం ప్రకారము మెయిన్గా మన దగ్గర వర్ధన ఆయుర్వేదాలో first, second, third stage, early fourth స్టేజ్లో కూడా సర్జరీ అవసరం లేకుండా చికిత్సలు చేయగలము. అండ్ ఇప్పటికీ ఇంతకుముందు చెప్పినట్టుగా ఏడు లక్షలకు పైగా వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చాము. మూడు లక్షలకు పైగా సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాము. మా గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే వర్ధన్ ఆయుర్వేద డాట్ కామ్ వెబ్సైట్ని విజిట్ చేయండి, లేదా వర్ధన్ డాట్ ఆయుర్వేద ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ని విజిట్ చేయండి, లేదా వర్ధన్ ఆయుర్వేద యూట్యూబ్ ఛానల్ని కూడా విజిట్ చేయండి. అక్కడ మీకు బోలెడన్ని వీడియోస్ ఉన్నాయి. మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోవాలి, స్పైనల్ కేర్, అన్ని మల్టీ స్పెషాలిటీ వీడియోస్ అన్నీ కూడా అక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
ఫైనల్గా చెప్పండి డాక్టర్ గారు, మానసిక ఒత్తిడి వెన్ను నొప్పి కలిగిస్తుందా? ఎందుకంటే ఇప్పుడు జీవన విధానం అంతా కూడా మారిపోయింది. ఆ టెన్షన్స్లో అసలు ఏం తింటున్నామో ఎలా తింటున్నామో కూడా తెలియకుండా కూడా తినడం జ- జరుగుతోంది. ఇది కూడా రిఫ్లెక్ట్ అవుతుందంటారా?
డెఫినెట్గా ఎస్ అండి. అంటే మా స్ట్రెస్లో ఉన్నప్పుడు మన కండ సింపుల్గా చెప్తానంటే వెన్నునొప్పికి లింక్ అయిన మానసిక కారణాలు ఎలా ఉంటాయని బాగా ఆలోచించారు, బాగా స్ట్రెస్కి లోనయ్యారు. మన కండరాలు చేయాల్సిన పని ఏంటంటే సంకోచ వ్యాకోచాలు, అంటే కాంట్రాక్షన్ అండ్ రిలాక్సేషన్. మీరు ఒకలాంటి స్ట్రెస్లో ఉన్నారు, అవి మొత్తం సంకోచావస్థలనే ఉండిపోతాయి. వెనకాలన్న మజిల్సే పట్టేసాయనుకోండి, మీకు ఊపిరి ఆడకుండా ఉండే లక్షణం కూడా కనబడుతుంది. తల తిరిగిపోతుంది, గట్టిగా పట్టేస్తుంది, అసిడిటీ పెరుగుతుంది, వచ్చే వెన్నునొప్పిలో వచ్చే లక్షణాలన్నీ కూడా బయటకు వస్తాయి. కాబట్టి స్ట్రెస్ లేకుండా చూసుకున్నప్పుడు ఆ సంకోచ వ్యాకోచాలు అనేవి చాలా నార్మల్గా ఉంటాయి. ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్తాను. Ninety five percent of back pain is just because of muscular instability. మన కండరాలు వీక్గా ఉండడం వల్లనే మనకు ఫస్ట్ వెన్ను నొప్పి స్టార్ట్ అవుతుంది. ఆ వీక్గా ఉన్నదాన్ని మనం కాపాడుకోలేదు, ట్రీట్మెంట్ సరిగా తీసుకోలేదు, అది లోపలున్న వెన్నుముక మీదకి, లోపలున్న డిస్క్లోకి, లోపలున్న స్పైనల్ నర్వ్స్ మీదకి, లోపలున్న స్పైనల్ కార్డ్ మీదకి కూడా ఎంటర్ అయిపోతుంది. అది నలభై ఎనిమిది రకాల వెన్ను వెన్ను రోగాలకి దారితీస్తూ ఉంటుంది. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే పొద్దున్నే లేవాలి, ఎక్సర్సైజ్ చేసుకోవాలి, కరెక్ట్గా అయినటువంటి జీవన విధానం పాటించాలి, స్ట్రెస్ లేకుండా పీస్ఫుల్గా ఉండడానికి, ఆనందంగా ఉండడానికి ట్రై చేయాలి.
Thank you so much doctor గారు. వెన్ను నొప్పి, నడుము నొప్పి, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ గురించి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఎలా వస్తుంది అనే విషయాలు చాలా చక్కగా వివరించారు. Thank you so much.
Thank you అండి.
ఇది ఇవాల్టి Lifeline. చూస్తూనే ఉండండి TV nine.